ముందుగా హాఫ్ కేజీ ఫిష్ ముక్కలను తీసుకొని ఈ విధంగా మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే చింతపండుని కొద్దింత తీసుకొని నానబెట్టాలి. కడాయి తీసుకొని అందులో కొద్దిగా ఆయిలు, ముందుగా గ్రైండర్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ పేస్టు, అదేవిధంగా పసుపు, కొద్దిగా ధనియాల పొడి వేసి కలుపుకోవాలి. కొద్దిగా పచ్చిదనం పోయేలా వరకు వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఫిష్ ముక్కల్ని ఈ విధంగా కలుపుకున్న ఫిష్ ముక్కల్ని అందులో వేసేయాలి. ఇలా వేసేయాలి. వేసి కొద్దిసేపు వన్ సైడ్ కాలే విధంగా ఉంచుకొని దాంట్లోనే కొద్దిగంత ధనియాల పొడి వేసుకోవాలి. గరం మసాలా పౌడర్ ఈ విధంగా వేసుకొని కొద్దిసేపు వన్ సైడు ఫ్రై అయ్యే విధంగా చూసుకొని దాంట్లో కొద్దిగంత కారం పొడి, టేస్ట్కు తగినంత కారపొడి, టేస్ట్కు తగినంత సాల్ట్ ఆ విధంగా వేసుకున్న తర్వాత ఈ విధంగా వన్ సైడు ఫ్రై అయ్యే విధంగా చూసుకున్న తర్వాత వాటిని ఇంకో సైడ్ ఫ్రై అయ్యే విధంగా తిప్పుకోవాలి. ఈ విధంగా తిప్పుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు పులుసుని కర్రీలో వేసేయాలి. ఈ విధంగా పోసేయాలి. పోసిన తర్వాత కొద్దిగా అన్నీ మిక్స్ అయ్యే విధంగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా మంట పెద్దగా చేసుకొని మంచిగా ఉడికించాలి. ఇలా ఐదు ఆరు నిమిషాలు ఉడికించిన తర్వాత మనం ముందుగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర వేసేసి కలిపి కలిపితే మనకు గుమగుమలాడే fish curry రెడీ అయిపోతుంది. ఒక్కసారి ట్రై చేయండి ఫ్రెండ్స్.